సంక్రాంతి ఉత్సవాలను పురస్కరించుకుని నెల్లూరు నగరం పెన్నా తీరంలో ఏటి పండుగ కన్నుల పండువగా జరిగింది. వేలాది మందిగా తరలివచ్చిన నగరవాసులతో తీరమంతా జనసంద్రంగా మారింది. చిన్నారులు, పెద్దలు అన్న తేడా లేకుండా ఆటపాటలతో గాలిపటాలు ఎగరవేస్తూ ఎంజాయ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ విచ్చేశారు. మంత్రికి అధికారులు, టీడీపీ నేతలు ఘనస్వాగతం పలికారు. తీరంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ని ఆయన మెప్మా మహిళలతో సందర్శించి అభినందించారు. ఏటి పండుగను పురస్కరించుకుని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో పన్నెండు ఆలయాలకు చెందిన పన్నెండు మంది దేవతామూర్తులను ఒకే చోట ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ దేవతామూర్తులను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గొబ్బెమ్మల నిమజ్జనోత్సవంలో ఆయన పాల్గొన్నారు. చిన్నారులతో కలిసి పతంగులు ఎగరవేసి సరదాగా గడిపారు. పెన్నా తీరంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన తోలుబొమ్మలాట, పులి, బుడబుక్కల, దేవర వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, సంగీత విభావరి, కూచిపూడి, భరతనాట్య ప్రదర్శనలు ఆహుతులను మంత్రముగ్ధుల్ని చేశాయి. ఏటి పండుగకు అద్భుతంగా ఏర్పాట్లు చేయడంపై మంత్రి నారాయణకు నగరవాసులు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ అన్ని చోట్ల సంక్రాంతి మూడు రోజులు జరుపుకుంటే నెల్లూరు వాసులు మాత్రం నాలుగు రోజులు జరుపుకుంటున్నారన్నారు. పెన్నా తీరంలో ఘాట్ అభివృద్ధి చేద్దాం అనుకున్నామని, వరదల వల్ల పెన్నా నది ఎక్కువ పాయలుగా ఉండడంతో చేయలేకపోయామని చెప్పారు. సందర్శకులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఏర్పాట్లు చేసిన అధికారులకందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. రాష్ట్రంలో ప్రజలు, ప్రభుత్వం ఆర్థికంగా బాగుండాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, joint collector M Venkateswarlu, D S P Deeksha, నగరపాలక సంస్థ commissioner Nandan, incharge mayor Roop Kumar Yadav, T D P నేతలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, అనురాధ, విజేతారెడ్డి, యాభై రెండవ డివిజన్ ఇన్ఛార్జి రియాజ్, స్థానిక నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. శనివారం రాత్రితో సంక్రాంతి సంబరాలు ఘనంగా ముగిశాయి.
ఆ పోలో పోలే పాకుతూ తిరిగెను. అవును అవును. ఆ గొల్లభామలు.
అది వేరే, ఇంకోటి గరుడది అది వేరే. అదో నే నేను ఎగరేస్తా, అది మే అది మామూలు. అది ఇంకోటి నల్లగా ఉంటాయి నాలుగు రెక్కలు, అది రౌండ్గా. అది ఇదిగో ఇటు వెళ్తుంది, ఇటు వస్తుంది, ఇటు వెళ్తుంది.
సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు ఈ రాష్ట్రంలో పండగ అయితే నెల్లూరు వాసులకి నాలుగవ రోజు కూడా గొమ్మె గొబ్బెమ్మల నిమజ్జనం ఒక పండగ. ఇది ఎంతో పెద్ద ఎత్తున జరుగుతుంది. దీనికి ఎంతోమంది యాక్చువల్గా నెల్లూరు సిటీ కాదు, నెల్లూరు రూరల్ కాదు, పక్కనున్న అనేక కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ప్రజలు రావటం, ఆ గొబ్బెమ్మల్ని యాక్చువల్గా నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈసారి యాక్చువల్గా అధికారులందరూ అటు కలెక్టర్ గారు కావచ్చు, జేసీ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, లేదా టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఎండోమెంట్ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్, శానిటేషన్, ఎలక్ట్రిసిటీ, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ సమన్వయంతో చాలా చక్కగా కొద్దిగా డిఫరెంట్గా ఏర్పాటు చేశారు. నిజంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ కూడా యాక్చువల్గా అసలు ఈ మొత్తంలో ఏర్పాటు చేస్తాం అనుకున్నాం, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా. అయితే మధ్యలో యాక్చువల్గా ఈ సంవత్సరం వచ్చిన వర్షాలకి ఒక పాయ లోతు దాదాపు ఎనిమిది నుంచి పది అడుగులు ఉంది. అందువల్ల ఆ రిస్క్ తీసుకోకూడదని ఈసారి యాక్చువల్గా ఏంటంటే ఈ ఉన్న ఏరియాలోనే చేశారు. దీంట్లో కూడా పదమూడు జిల్లాల పదమూడు జిల్లాలు కంబైన్డ్ జిల్లాల పదమూడు జిల్లాల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. నిజంగా వెరీ హ్యాపీ. జనరల్గా ఏదో పాటలు పెట్టి డ్యాన్సులు పెట్టి కాకుండా పదమూడు జిల్లాల్లో ఉన్న, అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క సాంస్కృతిక ఇవి ఉంటుంది, దాని అంతా ఇక్కడ ప్రతిబింబించేది చేశారు. అదేవిధంగా దేవుళ్ళు తీసుకుంటే దేవుని యొక్క నమూనాలు పదమూడు ఎన్ని పదకొండు నమూనాలు చాలా చక్కగా ఏర్పాటు చేశారు ఎండోమెంట్స్ వాళ్ళు. అదేవిధంగా టూరిజం వాళ్ళు డిఫరెంట్ జిల్లాల యొక్క వంటకాలని, అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకం ఉంటుంది, వాటన్నిటికీ ఏర్పాటు చేశారు. ఈసారి బారికేడ్లు కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ప్రతిసారి బారికేడ్లు ఇలా ఉండేవి కాదు, జస్ట్ ఓన్లీ ఈ యొక్క చిన్న కర్రలతో చేసేవాళ్ళు. అలా కాకుండా ఈ మధ్య జాగ్రత్తగా, ఎందుకంటే ఎనిమిది అడుగుల నుంచి పది అడుగులు నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఎవరన్నా దిగినా ప్రమాదం అనే ఉద్దేశంతో చక్కగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా గొబ్బెమ్మలు పెట్టుకోవడానికి చక్కగా ఒక ప్లేస్ ఏర్పాటు చేశారు. ఈ విధంగా చాలా చక్కగా చేసిన అధికారులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరికి మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ మరియు గొబ్బెమ్మ నిమజ్జన పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలపడాలి. ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలపడితే ఈ రాష్ట్రం కూడా ఆర్థికంగా బలపడుతుందని కోరుకుంటూ.
పండగే కాదు, నెల్లూరు ప్రజల పండగ. ఎందుకంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావటం, మంత్రి కావటం ఈ రాష్ట్రానికి పండగ అయితే నెల్లూరు జిల్లా ప్రజలు చేసుకున్న అదృష్టం. ప్రతిసారి ఆయన పర్యవేక్షణలో ఏటి పండగ బ్రహ్మాండంగా జరుగుతుందంటే ఇంతవరకు ఎవరు కూడా ఎంతోమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఇంత ఇంట్రెస్ట్గా చేసింది లేదు. ప్రజలు ఒక ఆనందంగా ఉండాలి, ఎంటర్టైన్మెంట్గా ఉండాలి. గొబ్బెమ్మలు గెలిపేటప్పుడు వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వాటరు ఎంత లోతుంది అని చెప్పి ఈతగాళ్ళం పెట్టడం, ఇవన్నీ నారాయణ గారు తీసుకునే ఇంట్రెస్ట్. అందుకే I love Nellore అనే సిద్ధాంతంతో I love Narayana అనేది ఈరోజు ప్రజల్లో రావాలని చెప్పి కోరుకుంటూ, ఇంత మంచి మహత కార్య ఏ కార్యక్రమం తలపెట్టినా సొంత తన సొంత నిధులతో చేస్తున్న నారాయణ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
నెల్లూరు నగరంలో బ్రహ్మాండమైనటువంటి ఏటి పండుగ మహోత్సవ కార్యక్రమం గతంలో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అన్ని శాఖల యొక్క సమన్వయంతో revenue, police, municipal, fire department, endowment అన్ని శాఖల సమన్వయంతో ఈరోజు ఇక్కడ గొబ్బెమ్మల నిమజ్జనోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. నగర నగరం నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వేలాది మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి ఆహ్లాదంగా ఉత్సాహంగా గడుపుతూ ఉన్నారు. జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి అన్ని దేవస్థానాల నుంచి స్వామివార్లు ఇక్కడికి విచ్చేసి కొలువు తీరున్నారు. వారందరినీ కూడా దర్శనం చేసుకోవడమే కాకుండా రాష్ట్రంలోని ఉమ్మడి పదమూడు జిల్లాల నుంచి ఆ జిల్లాలకు సంబంధించి ప్రత్యేకమైన స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జిల్లాలకు సంబంధించి ఏదైతే విశిష్టత విశేషమైనటువంటి ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు నారాయణ సార్ గారు అన్ని శాఖల అధికారుల సమన్వయంతో. కాబట్టి బ్రహ్మాండంగా చేసినటువంటి నారాయణ సార్ గారికి, అధికారులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.